Hello everyone, welcome to 64 Arts. ఈ పండక్కి నాన్ వెజ్ ప్రియుల కోసం మరొక అద్భుతమైన రెసిపీ అండి, కొత్తిమీర చికెన్. మీరు చూడండి, చాలా రకాల చికెన్ చూసుంటారు, కానీ కొత్తిమీర చికెన్ అండి అసలు ఎంత బాగుంటుందంటే ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేది కాదండి. పండగప్పుడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేయాలని చెప్పి మనం ఎంతో శోధించి మేము చేసి అన్ని రకాలుగా బాగుందంటే ఈ పండగకి పెట్టామండి. డీటెయిల్గా అనమాట, ఎవరైనా చేసేయచ్చండి. చాలా చాలా ఈజీగా రెసిపీతో చెప్తున్నాను. అసలు ఈ కొత్తిమీర చికెన్ అండి పండక్కొచ్చి పండగ రోజు చేసుకొని తింటే ఉంటుందండి. అసలు ఏంటి అంటే మా అత్తగారి ఇంటికి వెళ్ళా, లేదా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా, ఇంకెక్కడికి వెళ్ళా, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళా, అరే కొత్తిమీర చికెన్ చేశారా, రేష్మి చికెన్ చేశారా, చికెన్ డీప్ ఫ్రై అండి, చికెన్ డీప్ ఫ్రై, అట్లా డిఫరెంట్గా 3 రకాల 4 రకాల ఐటమ్స్ ఈ పండగకి నేను చెప్తానండి. ఓకేనా? ఫస్ట్ ఏం చేయంటే ఈ కొత్తిమీర చికెన్ ఎంత తేలిగ్గా ఫటఫట ఏమంటే పండగ రోజు కూడా నేను ఏం చేశాను అంటే మీకు ఎక్కువ శ్రమ లేకుండా ఎక్కువ టైం పట్టకుండా, ఎందుకంటే 4-5 రకాలు మనం చేస్తాం, అలా చేసేటప్పుడు ఒక్కోటి గంట 2 గంటలు పట్టిందనుకో మనకి ఇబ్బంది అవుద్ది. అందుకని ఏంటంటే చేసే రెసిపీస్ అన్నీ కూడా చాలా తక్కువ టైం. జస్ట్ మీరు ఏంటంటే కనుక 3-4 రకాల నాన్ వెజ్లు కూడా చక్కగా 1.5 hour 2 అవర్స్లో ఈజీగా చేసినట్టుగా నేను చేస్తానండి. అవి కూడా డిఫరెంట్. అందులో భాగమే ఈ కొత్తిమీర చికెన్. చూసారా అట్లా ఉంటుంది మరి. అందులో భాగమే ఈ కొత్తిమీర చికెన్. ఓకేనా? ఇక కొత్తిమీర చికెన్ని చేసేద్దాం. మంచి రుచిగా ఉంటుందండి, మామూలుగా ఉండదు అన్నమాట, సూపర్ టేస్ట్. మీరు అనేక రకాలు తింటారు చికెన్ కాంబినేషన్లో. కొత్తిమీరతో ఎప్పుడైనా తిన్నారా? ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ చికెన్ ఏంటంటే నేను శుభ్రంగా 3-4 సార్లు కడిగి ఆ చుట్టూ వైట్ ఉంటుంది కదా, వైట్ అంతా కూడా తీసేసానండి. తీసేసి ఆ తర్వాత వాష్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ అండి, ఆ తర్వాత కొద్దిగా పసుపు. ఇది చేయడం కూడా చాలా చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. సో 3/4 కప్పు పెరుగు, చక్కగా ప్రెజర్, ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా నెమ్మదిగా కలపండి. ఆపై మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేద్దాం. ఈలోగా ఏం చేద్దాం అంటే కొత్తిమీర చికెన్ కదా, కొత్తిమీర చూసారు కదా, కొత్తిమీర తీసుకోండి. ఆ తర్వాత ఆనియన్స్ అలాగా చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా ఒక 4 తీసుకుందామండి. ఏమంటే దీంట్లోకి మీరు ఎలాంటి గ్రేవీ కూడా అక్కర్లేదండి. వేడి అన్నంలో చక్కగా కలుపుకుంటే ఆ పైన మనం ఈ కొత్తిమీర ఉల్లిపాయల గ్రేవీ ఉంటుంది కదా, లైట్గా టచ్ అవుతుంది కదా, అవంతా కూడా కలిపి తింటే చాలండి, ఇంకేం అక్కర్లా. డిఫరెంట్ ఆఫ్ టేస్ట్ అండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది. మీరు కూడా పెట్టేటప్పుడు ఈరోజు చికెనే కానీ కొత్తిమీర చికెన్ అని చెప్పండి. చెక్కను ఒక 3 లవంగాలు, ఎక్కువ మసాలాలు కూడా చూపించనండి నేను, ఎందుకంటే పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో తినాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా దాంట్లో వేసేద్దామండి.
పచ్చిమిరపకాయలు ఏంటంటే అండి, ఆనియన్స్ కానీ మంచి కలర్ వచ్చేంతవరకు వేపండి, అప్పుడే మీకు మంచి టేస్ట్ వస్తుంది. ఏమండి, ఎప్పుడు కూడా చెప్తానండి, వీడియో చూసి ఆనందపడతాం మీరు. వీడియో మీరు వంట చేయటానికి చూపించే వీడియో అండి ఇది. నేను చక్కగా చూపించేసి మీకు టకటక చూపించేసాను అనుకోండి, మీరు చూస్తారు, బాగానే ఉంటుంది, మీరు చేయాలిగా అది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందండి. బాగా మిక్స్ చేసేద్దాం, ఆ కలుపుతూ ఫ్రై చేద్దాం. ఆ తర్వాత కొత్తిమీర అండి బాగా వాష్ చేసాము. మట్టి ఉంటుందండి బాగా కొత్తిమీరలో, 1కి 2 సార్లు వాష్ చేయండి. పండక్కి ప్రత్యేక సందర్భాల్లో, పెళ్లి రోజు పుట్టినరోజు అప్పుడు చేయండి, డిఫరెంట్గా ఉంటుంది కదా. చూడండి, హాఫ్ కేజీ చికెన్కి 1 టేబుల్ స్పూన్ కారం. బాగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసామనుకోండి, బాగా పట్టుద్ది అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఈజీనో, చాలా చాలా ఈజీ అండి. తర్వాత కొబ్బరి అండి, 2 టేబుల్ స్పూన్లు వేసానండి. పచ్చి కొబ్బరి మనం మిక్సీ వేసాము. పచ్చి కొబ్బరి వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది మీకు. ఈ కొబ్బరి కూడా బాగా ఫ్రై అవ్వాలి, ఫ్రై అయినప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఎంతండి వీడియో మొత్తం 5 నిమిషాలండి. 5 నిమిషాలు కాన్సన్ట్రేషన్ చూసారనుకోండి, పర్ఫెక్ట్గా గుర్తుంటుందిగా. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేసేద్దాం. సో చేసి తిని ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నేను అంతకంటే ఏం కోరుకుంటాను చెప్పండి. ఏది ఏమైనా కానీ ఈ ఛానల్ నడపటం వల్ల రకరకాల టేస్టీ మంచి హెల్దీ రెసిపీస్ మేము కూడా తినగలుగుతున్నాం, మీకు చూపించగలుగుతున్నాం. అది నిజంగా మీకు భగవంతునికి అందరికీ కృతజ్ఞతలు. ఫుడ్కు మాత్రం లోటు లేదండి రెసిపీ ఛానల్ పెడితే. బాగా కలిపేద్దామండి. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ దేనికైనా సరే సిమ్లో నిదానంగా వండినప్పుడే మీకు ఆ టేస్ట్ వస్తుంది. మూత పెట్టి ఒక 5 to 10 minutes ఉంచుదామండి. కానీ మధ్య మధ్యలో మీరు కలుపుతూ ఉండాలి తీసి, లేదంటే కనుక స్టీల్ దానికి బాగా అడుగు పట్టేస్తుంది. తర్వాత పాపం కడిగే వాళ్ళకి కానీ మీకు కానీ ఇబ్బంది, ప్రాణం ఉసురు అనిపిస్తుంది గిన్నె మాడితే. ఎంత బాధ ఉండదో, మామూలు బాధ కాదు గిన్నె మాడితే. గిన్నె మాడితే ఎంత బాధ ఉంటుందన్న సంగతి నాకు తెలుసు, రకరకాల బాధలు తెలుసు. కానీ గిన్నె మాడినప్పుడు వచ్చే బాధ ఎంత బాధో అది డిఫరెంట్ అన్నమాట. కేవలం అది కొంతమందికి మాత్రమే అనుభవించగలరు. బాగా కలిపేసేద్దాం. చూడండి వాటర్ ఎంత వచ్చింది, అదంతా పెరుగు సంబంధించిన వాటర్ అది. నేను అందుకే ఇందాక చెప్పా, అస్సలు మీరు దీంట్లో ఎలాంటి ఇది చేయక్కర్లేదు, అంటే గ్రేవీ లాంటివి ఏం అక్కర్లేదు అని. ఆ వాటర్ అంతా బాగా ఇంకిపోవాలండి. చూడండి చక్కగా అయిపోయింది, అంతే. చాలా ఈజీ అన్నమాట.